నమస్తే, welcome to Y news. నేను పుష్ప. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలను సైలెన్సర్లను అమర్చటం, కంపెనీ ఇచ్చిన సైలెన్సర్లను తొలగించటం, మార్పు చేయటం చట్టరీత్యా నేరమని, అటువంటి వాహనదారులపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలకు అమర్చిన సైలెన్సర్స్ను తొలగించి వాటిని మళ్లీ వాహనదారులు వినియోగించకుండా వాటిని రోడ్ రోలర్ ద్వారా ధ్వంసం చేస్తారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలను సంబంధిత వాహన తయారీ కంపెనీలు ప్రత్యేకంగా డిజైన్ చేసి సైలెన్సర్లను అమరుస్తారని, తొలగించిన సైలెన్సర్ను మళ్లీ వాహనదారులు వినియోగించకుండా ఉండేందుకు గాను వీటిని రహదారిపై వేసి రోడ్డు రోలర్తో ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. భవిష్యత్తులో ఇదే తరహా కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, ప్రత్యేక డ్రైవ్లు చేపట్టి నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలకు ఉన్న సైలెన్సర్లను తొలగిస్తామన్నారు. అంతేకాకుండా కొత్త మోటార్ వాహన చట్టం ప్రకారం ఈ తరహా సైలెన్సర్లను అమర్చిన వాహనాలను సీజ్ చేయడంతో పాటు ఆయా వాహనదారులకు పదివేల రూపాయల జరిమానా విధిస్తామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు.
తీసేసి ఎక్కువ శబ్దం వచ్చేటట్టు, ఎక్కువ నాయిస్ వచ్చేటట్టు, దగ్ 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 అని నాయిస్ వచ్చేటట్టు చాలామంది మోటార్ సైకిల్ను మోడిఫై చేసి తిరుగుతున్నారు. అది చట్టరీత్యా నేరము. చట్టరీత్యా దాని మీద బండి సీజ్ చేయవచ్చు, దాని మీద ఫైన్ వేయవచ్చు. సో ఇట్లాంటివి అరౌండ్ టూ ఫిఫ్టీ మోటార్ సైకిల్స్ను సీజ్ చేసి దానికి సంబంధించి ఈ సైలెన్సర్స్ తీసి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద వెయ్యి రూపాయల ఫైన్ కూడా వేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు ట్రాఫిక్ పోలీసు దీని మీద ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉంది. సో లాస్ట్ సిక్స్ మంత్స్లో టూ ఫిఫ్టీ మెంబర్స్ మీద ఫైన్ చేసి వాళ్ళకు వాళ్ళ బండ్లు సీజ్ చేసి ఆ సైలెన్సర్స్ తీసి మన దగ్గర పెట్టడం జరిగింది. ఈరోజు ఆ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సైలెన్సర్స్ను మనము రోడ్ రోలర్తో డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎంవీ యాక్ట్లో కూడా ఒక అమెండ్మెంట్ వచ్చింది. ఇట్లాంటి సైలెన్సర్ తీసి ఎక్కువ నాయిస్ వచ్చేటట్టు ఎవరైనా వాళ్ళ బండిని మోడిఫై చేపిస్తే దాని మీద బండి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ మీద పదివేలు పదివేలు ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. సో ఒక సైలెన్సర్ ఎవరైనా తీసేస్తే, ఎవరైనా బండి మోడిఫై చేసేస్తే పదివేలు ఫైన్ చేయడం జరుగుతుంది. సో మీ మాధ్యమం ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నాము, ఇట్లాంటి ఎక్కువ నాయిస్ వచ్చేటట్టు మోడిఫై చేస్తే చాలామంది చిన్న పిల్లలకి, ముసలి వాళ్ళకి, సిక్ పీపుల్కి అందరికీ చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. మనం ఎప్పుడైతే రోడ్డు మీద వస్తే మిగతా వాళ్ళకు మన వల్ల, మనం చేసే పనుల వల్ల ఇబ్బంది కలగకూడదు. వేరే వాళ్ళు చేస్తే మనకి ఇబ్బంది కలిగితే ఎలా ఉంటుందో అది మనం ఆలోచించాలి.
సో మనం ఏది ఎప్పుడైతే రోడ్డు మీద వస్తున్నామో మనం అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోవాలి. మన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి, హై స్పీడ్ మీద నడవకూడదు, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. సో అన్ని ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తే మనం సేఫ్గా ఉంటాము. మనం మనతో పాటు ఇంకా వేరే అతను ఎవరైతే రోడ్డు మీద ఉంటున్నాడో, ఎవరైతే రోడ్డు మీద వెళ్తున్నారో వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. సో మనం మనల్ని కాపాడుకోవాలి, అదేవిధంగా ఎదురు వాళ్ళని కూడా కాపాడుకోవాలి. అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే అందరూ కూడా సేఫ్ జర్నీ చేస్తారు, రోడ్డు మీద సేఫ్గా ఉంటారు, ఎవరికి కూడా ఈ యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది. సో అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాము. Thank you.